చేస్తారా అని మళ్ళీ మేము కూర్చునే రివ్యూ అవుతుంది అన్న.
వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
సురేష్ భాయ్.
మీడియా మిత్రులకు, పెద్దలకు, విద్యార్థి సంఘ నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇవాళ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ bandh ఇవాళ భారతదేశ వ్యాప్తంగా, అట్లాగే telangana రాష్ట్రంలో ఖమ్మంలో కూడా ఇవాళ సంపూర్ణమైన bandh జరుగుతూ ఉంది. బంద్కు సహకరించినటువంటి యాజమాన్యాలకు, ఉపాధ్యాయ మిత్రులకు, అట్లాగే తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా విద్యార్థి యువజన వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, అట్లాగే లౌకిక అభ్యుదయ సంఘాలు, ముఖ్యంగా dyfi జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పెద్దలారా, ఈరోజు ఇవాళ ఈ బంద్కు సంబంధించి ప్రధానంగా మేము ఇచ్చినటువంటి బంద్కు పిలిపించిన కారణం ఏంటంటే, ఇవాళ neat ఎగ్జామ్కి సంబంధించి పేపర్ లీక్ అయింది. ఇవాళ అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఎవరైతే పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు కష్టపడి చదువుతూ ఉన్నారో, ఇవాళ ఉన్నత విద్య అందని ద్రాక్షగా మారిన సందర్భంలో ఇవాళ అట్లాంటి ఉన్నత విద్యలో పేపర్ లీకేజ్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, దాదాపుగా మొత్తం దేశవ్యాప్తంగా 56 సార్లుగా ఇవాళ పేపర్ లీకేజ్ జరుగుతూ ఉంది. అంటే ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉందో మనకు అర్థమవుతా ఉంది. దాదాపుగా 25 లక్షల మంది వల్ల neat ఎగ్జామ్కి హాజరైతే వాళ్ళందరూ కూడా తలకాయలు పట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎదురైంది వాళ్ళు ఈ పేపర్ లీకేజ్ కావడం వల్ల. ముఖ్యంగా 25 లక్షలకు 30 లక్షలకు పేపర్ అమ్ముకోవడం అంటే వాళ్ళ సిగ్గుచేటుగా మనం భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఏ అయితే పేపర్ లీక్ అయినటువంటి neat పరీక్ష ఉందో అది రేపు 6వ తారీఖున కౌన్సిలింగ్ జరగబోతా ఉంది. ఈ కౌన్సిలింగ్ ఆపాలని చెప్పేసి వాళ్ళ విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కౌన్సిలింగ్ దగ్గరికి వచ్చినా సరే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఈ లీకేజీకి ఎవరైతే కారణమయ్యారో, ఎవరైతే దీనికి డబ్బులు తీసుకున్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్టీఏ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలా, నెట్ని రద్దు చేయాలా, neat పరీక్షను మళ్ళా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మిత్రులారా, ఈ సందర్భంగా neat రాసిన విద్యార్థులకు ఒక విన్నపం చేస్తా ఉన్నాం. అయ్యా విద్యార్థులారా, ఇవాళ మీరు ర్యాంకు తీసుకున్నారు, అనేక వ్యయ ప్రయాసాలు కోసి కష్టపడి చదివి ర్యాంక్ కొట్టారు. కానీ పేపర్ లీక్ అయినటువంటి లీకేజ్ పేపర్ రాసి మీరు ర్యాంకులు కొట్టినా ర్యాంకులు ఉపయోగపడవు. కాబట్టి మేము చేస్తున్న డిమాండ్కి మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోసి ఈ ఎగ్జామ్ రాశారో ఆ ఎగ్జామ్కి మొత్తం కూడా ఆయన ఖర్చు ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఇవాళ విశ్వవిద్యాలయాల్లో ఎవరైతే విద్యార్థులు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారో, స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా కేసులు పెడతా ఉంది. ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలా. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుని మేము వినియోగించుకునేలాగా మాకు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలా, మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సెమీ కార్పొరేట్, కార్పొరేట్ స్కూల్ వాళ్ళ ఫీజులు దోపిడీ పెద్ద ఎత్తున పెరిగిపోయింది. వేలాది రూపాయలు, లక్షలాది రూపాయల వల్ల పేదల నుంచి, మధ్యతరగతి నుంచి ఫీజులు తీసుకుంటా ఉన్నారు. ఆ ఫీజులను వెంటనే అరికట్టాలా. ఒక నియంత్రణ కమిటీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక నియంత్రణ కమిటీ వేసి ఫీజులను అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ విద్యాలయాల్ని ఇవాళ వస్తువుల దుకాణాలుగా మార్చారు, వస్తువులు అమ్ముకుంటున్నారు. ఇవాళ అన్ని రకాల సరుకులు అమ్ముకున్నట్టుగా ఇవాళ బుక్స్ మిగతా సంబంధించిన వస్తువులన్నీ అమ్ముకుంటున్నారు. ఆ వస్తువులు అమ్ముకునే వెంటనే నిలిపివేయాలా. ఇవాళ విద్యాలయాలు అంటే అమ్ముకునేటువంటి సరుకులు కాదు. ఇవాళ వాటిని అమ్మకుండా ఏదైతే బుక్స్, నోట్ బుక్స్ ఇవాళ విద్యాలయాలు అమ్ముతున్నారో వాటిని వెంటనే అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ మొత్తం కొత్త చట్టాలు తెచ్చి ఇవాళ విద్యార్థి ఉద్యమాల మీద, యువజన ఉద్యమాల మీద ఉక్కుపాదం మోపేందుకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఏదైతే కొత్త చట్టాలు తెచ్చారో ఆ చట్టాలు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ మోడీ సర్కార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ మోడీ సర్కార్, ఇవాళ విద్యార్థి యువజన సంఘాల దమ్మునికి తెలుసు ఎంత మేరకైనా మేము వెళ్తాం. అవసరమైతే ప్రత్యక్ష కార్యాచరణ తెలిసి నీ మెడలు వంచి వాళ్ళ మొత్తం చట్టాలను కూడా వెనక్కి తీసుకునేలా మేము ప్రయత్నం చేస్తాం. అందుకని వెంటనే neat ఏదైతే కౌన్సిలింగ్ ఉందో దాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ బంద్కు సహకరించినటువంటి మనందరికీ కూడా మరొకసారి dyfi జిల్లా కమిటీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
దేశవ్యాప్తంగా 24 లక్షల మంది నీట్ విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు వామపక్ష విద్యార్థి సంఘాలతో పాటు nsui పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అలాగే యువకులు లక్షలాది మంది ఈరోజు రోడ్లపైకి వచ్చి నిరసన గళాన్ని నిప్పుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇప్పటి వరకు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ గారు లీకేజీ వల్ల అనేక అవకతవకలు జరిగినాయి, అనేక మంది విద్యార్థులు ఇబ్బందుల పాలకయ్యారు, రోడ్లపైకి వచ్చారనేటువంటి విషయం తెలిసినా కానీ పార్లమెంట్లో చర్చలు లేవనెత్తేటువంటి సందర్భంలో కూడా విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి లేదు అని అంటే ఈ ప్రభుత్వానికి పేద విద్యార్థుల పక్షాన కానీ లేకపోతే ప్రజా ఆరోగ్య పక్షాన చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి మేము అడగడం జరుగుతూ ఉంది. నీటి విద్యార్థుల పేపర్ లీకేజ్ అవ్వడం అని అంటే నకిలీ వైద్యులను తయారు చేసి ప్రజా ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి కుట్రలు ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. తక్షణమే ఇలాంటి చర్యలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి పీడిఎస్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబించడం కానీ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించేటువంటి పరిస్థితి తీసుకొస్తే తగిన గుణపాఠం తప్పదని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలుగా తెలియజేస్తూ ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా విద్యా సంస్థల బంద్లో పార్టిసిపేషన్ చేసిర్రు. ఇకనైనా సరే దీనికైనా గుణపాఠం తీసుకొని వచ్చి ప్రభుత్వం తక్షణమే neet విద్యార్థులకు న్యాయం చేయడంతో పాటు సిట్టింగ్ చేస్తే న్యాయ విచారణ చేసి రీనీట్ నిర్వహించాలి, ఎన్టీఏను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఆజాద్ పీడిఎస్ telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
గత 25 రోజులుగా nsui మరియు వామపక్ష విద్యార్థి సంస్థలు, అదేవిధంగా యువజన విభాగ సంఘాలు కలిసి 25 రోజులుగా neat ఎగ్జామినేషన్ని దాంట్లో జరిగిన అవకతవకల్ని లేవనెత్తే క్రమంలో 25 రోజులుగా విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఉద్యమాలు చేస్తున్నా కానీ, నిరసనలు వ్యక్తం చేస్తున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా జాతీయ విద్యాశాఖ మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు కనీసం పార్లమెంట్లో ఈ విషయాన్ని లేవనెత్తకుండా అందరినీ 24 లక్షల మంది విద్యార్థుల్ని, ఈరోజు పేద విద్యార్థుల్ని ఎన్డీఏ ప్రభుత్వం మోసం చేస్తుంది. అదేవిధంగా 70,000 మంది ఈరోజు telangana నుంచి neat రాసిన వాళ్ళు కూడా ఈ నీట్ రీనీట్ ఎగ్జామినేషన్ వల్ల సఫర్ అవుతున్నారు. ముఖ్యంగా ఈ రీనీట్ ఎగ్జామినేషన్ని 25 రోజులుగా మేము nsui మరియు వామపక్ష విద్యార్థి సంఘాలు, యువజన విద్యార్థి సంఘాలు కలిసి చేస్తున్న కనీస చర్య తీసుకోకుండా ఉండడం అనేది చాలా బాధాకరం. అదేవిధంగా ఈరోజు 4వ తారీఖు nsui, యూత్ congress, వామపక్ష విద్యార్థి సంఘాలు, dyfi, ఏఎంఎఫ్ఐ, PYL అన్ని విభజన, అన్ని యువజన విభాగాలు కూడా దేశవ్యాప్తంగా తీసుకున్న ఈరోజు 4వ తారీఖు bandhకి సహకరించిన అన్ని సంఘాలు మరియు 6వ తారీఖు కౌన్సిలింగ్ పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా తీసుకోకుండా, ఇన్ని నిరసనలు కూడా పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని వెమ్మటే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. nsui జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఆసిఫ్ అలీ.
ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల bandh విజయవంతంగా జరిగింది. telangana రాష్ట్రంలో మరియు ఖమ్మం జిల్లాలో విజయవంతంగా పూర్తయింది. ఈరోజు bandh ఏదైతే ఉన్నదో నీటు నెట్ అనేటువంటి సంస్థని, నెట్ అనేటువంటి సంస్థని రద్దు చేయాలని, ఈ ఏజెన్సీని రద్దు చేయాలని, అదేవిధంగా నీటిని రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలోకి నీట్ ఎగ్జామ్ని రాష్ట్రాలే వెసులుబాటు నిర్వహించుకునే విధంగా వెసులుబాటు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా విద్యా వ్యవస్థలోని మతోన్మాద ఉన్మాద విద్య ప్రేరణ అటువంటి ఏదైతే ఉన్నదో ఈరోజు విద్యా విధానంలో మొత్తం కూడా మతోన్మాద విద్య ప్రేరణ మొత్తం కూడా మతోన్మాదం వైపు పోతున్నది. దాన్ని ఆఫ్ చేయాలని, అదేవిధంగా మౌలిక విద్యా సంస్థల్లో మౌలిక సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ bandh యొక్క ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఈ బంద్ను చూసైనా కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి దీనికి రాజీనామా చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద ఎంక్వైరీ చేయాలి. సుప్రీంకోర్టు న్యాయస్థానంలో సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేయించాలి అని ఈ సందర్భంగా మేము పీవైఎల్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో కేంద్రంలో 72 సార్లు పేపర్ లీక్ అయింది. లీక్ అయిందని అంటే రేపు విద్యా వ్యవస్థ మొత్తం కూడా కులాప్స్ కావటమే. 10th leak, inter leak, degree leak, ఇట్లా పరస్పరం లీకుల కారణమవుతున్నది. అంతేకాదు రేపు విద్యా వ్యవస్థను మొత్తం కూడా ప్రజల జీవితాలతో చెలగాటమాడుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి రాబోతున్నది. దానికి బీజేపీ నాంది పలుకుతున్నది, బీజేపీ దానికి పునాది అవుతున్నది. బీజేపీ అంటేనే ఒక లీకుల ప్రభుత్వం, బీజేపీ అంటేనే ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థను తయారు చేయడంలోనే ఉన్నది. కాబట్టి దీనిని మనం ప్రజానికం మొత్తం కూడా వ్యతిరేకించాలి. దీనికి వ్యతిరేకంగా విద్యార్థి యువజన సంఘాలు పోరాడుతున్నాయి. ఆ వెలుగులోనే రేపు 6వ తారీఖు జరిగేటువంటి నీట్ కౌన్సిలింగ్ని రద్దు చేయాలని, రీ ఎగ్జామ్ నిర్వహించాలని, కండక్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you all.